అంటే ఇప్పుడు ఇందా మీరు అన్నారు సరే ఇస్తున్నారు అంటే ఈస్ట్లో మీరు గతంలో ఎవరైతే వాళ్ళ తండ్రి దేవినేని నెహ్రూ మీద ఓడిపోయారు, దేవినేని నెహ్రూ మీద మళ్ళీ ఆయన డిపాజిట్లు రాని స్థాయిలో మీరు గెలిచారు. ఆయన డిపాజిట్ కూడా రాలేదనుకుంటా.
రాలేదు.
ఒక పక్క రాధ, ఒక పక్క నెహ్రూ, మధ్యలో గద్దె రామ్మోహన్ రావు యుద్ధం. కానీ మీరు వాళ్ళిద్దరిని ఓడించి మీరు గెలిచారు. మరలా ఇప్పుడు మరలా ఇంకొక యుద్ధం, వాళ్ళ తండ్రి గారితో యుద్ధం అయిపోయింది, ఇప్పుడు కుమారుడితో యుద్ధం. ఏంటి
అండ్ ఇందాక చెప్పే కదా, నాకు యుద్ధం ఉపేంద్ర గారితో పోటీ చేశాను.
సరే అదే ఓకే, ఇప్పుడున్న పరిస్థితులు దాంట్లో ఏముండదు.
ఇప్పుడైనా అంతే, నాకేమీ ఎదుటి ఎవరనే భావన ఉండదు. బట్ ఇవాళ అతను కాబట్టే నాకు ఇంకా ఈజీగా ఎలక్షన్ జరగబోతుంది, చాలా ఈజీగా, ఇంకా ఈజీ, చాలా ఈజీ అవుతుంది.
ఓ ఆయన అయితే ఇంక మీకు ఇంక ఈజీ అవుతుందా? ఎందుకని అంటే ఏంటి తెలుగుదేశం పార్టీ కార్యాలయం మీద దాడి విషయంలో అవినాష్ పాత్ర ఉందంటారు, నిజమేనా?
అక్కడ కొన్ని ఆయన చెప్పాడు కదా నా పాత్ర ఉందని, నేను చేయించాను చెప్పాడు కదా, ఇప్పుడు కూడా చెబుతున్నాడు నేనే చేయించాను, మా నాయకుని తిడతారా ఇల్లు అని చేయించానని చెబుతున్నాడు.
నేనే చేయించానని చెప్పాడా? ఓ ఎవరు నాయకుడు? జగన్మోహన్ రెడ్డి గారు.
జగన్మోహన్ రెడ్డి గారిని ఏదో తిట్టారనే కదా ఆ రోజున పార్టీ ఆఫీస్ మీద దాడి చేసింది, అక్కడ ప్రెస్లో పెట్టి తిట్టారనే కదా.
ఓకే
మరి అదేవిధంగా పట్టాభి గారి మీద దాడి చేశారు కదా, తిట్టిన ఆయన అని చెప్పి ఆయన మీద దాడి చేశారు.
ఓకే అవును. దాంట్లో కూడా ఈయన పాత్రేనా?
ఆయనే చెప్పాడు నేనే కొట్టించానని చెప్పాడుగా.
ఓయ్
సో అట్లాంటి ఇన్సిడెంట్లు అది ఏ పదవి లేకుండానే 3 ఏళ్ళలోనే ఆ ఇన్సిడెంట్ జరిగాయి.
అంటే జనరల్గా కృష్ణ.
అది అతని ఆత్మహత్య సదృశ్యం అది.